హాయ్ ఎవ్రీవన్, భారతీ భూసార కేంద్రం వాళ్ళైతే నిరుద్యోగులకు మంచి సువర్ణ అవకాశం అయితే కల్పిస్తున్నారండి. మనకు ఉద్యోగ అవకాశాలు ఏంటిది అనేది ఒక అప్డేట్ అయితే రిలీజ్ అయింది. అది మనకు 16 ఏప్రిల్ 2025న మాత్రం అప్డేట్ విడుదల చేశారు. ఇది అప్లై చేసుకోవడానికి ఇంకా చాలా గడువు ఉన్నది. మీరు అప్లై చేసుకోవాలి, మీకు ఆ అర్హతలు ఉన్నవి అన్న వాళ్ళు అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళైతే ఇంకా టైం ఉన్నది. వాళ్ళ ఫోన్ నెంబర్, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారు, ఈమెయిల్ ఐడి ఇచ్చారు. దాని ద్వారా కూడా మీరు వాళ్ళకు కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు మీ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ అనేది అయితే జరుగుతుంది. అవి ఎక్కడ అనేది నేను చూపిస్తాను. ఒక 4 జిల్లాలలో మాత్రమే ఇవి పోస్టింగ్ అనేది ఉంది. అదేంటిదంటే ఆసిఫాబాద్, నిర్మల్, మంచిర్యాల అండ్ ఆదిలాబాద్. ఈ 4 జిల్లాలలో మాత్రం పోస్టింగ్ అనేది ఉన్నది. దానికి కావాల్సింది ఏంటిదంటే దీని గురించి నేను వివరిస్తాను. భారతీయ వ్యవసాయ పరిశోధన మండలి న్యూఢిల్లీ, భారతీయ నూనె గింజల పరిశోధనా స్థానం హైదరాబాద్ వారి సాంకేతిక సహకారంతో ఏర్పాటు చేసిన భారతీయ భూసార పరీక్షా కేంద్రం అంటే భారతీయ అగ్రో ఇండస్ట్రీలో పనిచేయడానికి క్రింద తెలిపిన జిల్లాల వాళ్ళైతే అర్హులు. నేను చెప్పా కదా, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్ అండ్ ఆదిలాబాద్ ఈ 4 డిస్టిక్లో మాత్రమే పోస్టింగ్ అనేది ఉన్నది. దాని విద్యార్హతలు ఏంటిది అనేది కూడా నేను చెప్తాను. బీఎస్సీ అగ్రి అంటే BSc agriculture, BSc horti, BSc agri and diploma BSc BZC వాళ్ళు మాత్రం అప్లై చేసుకోవడానికి అర్హులండి. దీనికి కావాల్సిన ఈమెయిల్ ఐడి కూడా ఇచ్చారు. వాళ్ళకి ఏంటంటే ఆసక్తి కలిగిన విద్యార్థులు అయితే వాళ్ళ రెజ్యూమ్ని అయితే దీనికి పంపించగలరు అన్నట్టు. జీమెయిల్ ఐడి అని ఉంది, svsf9100gmail.com అండి. దీనికైతే వాళ్ళు మెయిల్ చేయాల్సి ఉంటుంది. అయితే మనకి ఏదైనా డౌట్స్ ఉంటే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చారు. ఆ నెంబర్ కూడా నేను చెప్తాను, చూసుకోండి. Bharati soil testing lab, Bharati soil testing lab అండి, కుమ్రంభీం డిస్టిక్, ఆసిఫాబాద్ అండ్ మనకు పిన్ కోడ్ నెంబర్ ఇచ్చారు 504296. ఆ ఏరియాస్లో ఉన్న వాళ్ళైతే మీకు అవసరం ఉంటుంది, జాబ్ మేము చేయగలం అన్న వాళ్ళైతే అప్లై చేసుకోండి. అండ్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చారు 8247797582. ఇంకో నెంబర్ అండి 6300813704. ఇవి రెండు వాళ్ళ కాంటాక్ట్ నెంబరు. ఈమెయిల్ ఐడి ఇచ్చారు, ప్లస్ ఇది కూడా ఇచ్చారు కాపీ. ఇది మనకేంటిదంటే డిస్టిక్ ఎంప్లాయ్ ఆఫీసర్స్ అంటే ఎక్కడెక్కడ ఉంటారంటే మంచిర్యాల, నిర్మల్, ఆదిలాబాదు, ఆసిఫాబాద్, కొమరంభీం డిస్టిక్ అన్ని. ఈ 4 జిల్లాలలో మాత్రం మనకు వాళ్ళు ఆ పోస్టింగ్ అయితే ఇవ్వడం జరిగింది. అర్హులైన అప్లై చేసుకోవాలన్న వాళ్ళైతే అప్లై చేసుకోండి. ఒకసారి ట్రై చేయండి. మనం ఖాళీగా ఉండి ఇది నాకు రాదేమో అనుకునే బదులు ఒకసారి ట్రై చేయండి. మీ లక్ వస్తేనైతే మీ అదృష్టం, శాలరీని బట్టి మీకు బెటర్గా అనిపిస్తే జాయిన్ అవ్వండి, లేదు అంటే వదిలేసుకోండి. కానీ ఈ పోస్టింగ్ని అయితే ఒకసారి ట్రై చేయండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఎనీ టైం నేను మీకు అప్డేట్ చేస్తూనే ఉంటాను. ఎనీ టైం నేను చెప్పడానికి ట్రై చేస్తాను. సో నన్ను ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేయండి.